మహాపరిశుద్ధమైన దేవాది దేవా యేసు ప్రభువా, మీ ఘనమైన సన్నిధికి వేలాది కృతజ్ఞతలు. ఈరోజు నా తండ్రి నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి మీరు నా జీవితంలో చేసిన కార్యమును నేను చెప్పుచుండగా కేవలము మీరు మాత్రమే మహిమ పొందమని ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా సంపూర్ణమైన ఏకాగ్రతనిచ్చి మీ యొక్క మహిమను కొనియాడుతూ వినగలుగుటకు సహాయం చేయమని, సమయమంతా కూడా మీ స్వాధీనంలో ఉన్నదని మేము విశ్వసిస్తూ దేవా, ఈ యొక్క సాక్ష్యమును మీరు దీవించి ఆశీర్వదించి ఎందరికో మేలులు కలుగ చేయమని, మీ నామాన్ని మహిమపరచుకొనమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవాది దేవుడు నాకు ఈరోజు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి యేసు ప్రభు వారికి నేను వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాను. అలానే నన్ను ఎంతగానో కన్న తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించి మరి నా కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్న యబ్బేజు పాస్టర్ గారికి నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలానే దైవ సమానులైన ప్రసంగికులు కూడా నా వందనాలు, విశ్వాసులందరికీ కూడా పేరు పేరున నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి నన్ను ఈ స్థలంలో దేవుడు ఈరోజు సాయంత్రం ఉంచారని నేను విశ్వసిస్తున్నాను. అపోస్తుల కార్యము 17వ అధ్యాయము 26వ వచనంలో చూస్తే, అపోస్తుల కార్యము 17వ అధ్యాయము 26వ వచనము, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. 30వ వచనంలో ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారుమనసు పొందవలెనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. దేవాది దేవుని కృపను బట్టి ఇక్కడ 26వ వచనము 27వ వచనంలో చెప్పినట్లుగా ప్రతి జాతి మనుష్యులను సృష్టించి, అంటే దేవాది దేవుడు చాలామంది మనుషుల్ని సృష్టించారు, చాలా జాతులు కూడా ఉన్నాయి. నేను అనుకుంటా ఒక జాతి నన్ను దేవుడు బ్రాహ్మణ జాతిలో నుంచి తీసుకొని వచ్చారు. మరి నేను కూడా దేవుణ్ణి తడవులాడి కనుగొందునేమో అని మరి దేవుడు నా నిమిత్తము కూడా వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును ఇలాగా చదువుకుంటూ వెళ్తే నన్ను దేవుడు ఈ యొక్క బ్రాహ్మణ కులం నుంచి తీసుకుని వచ్చారు. అయితే నాకు కులం పేరు చెప్పటము కేవలము సాక్ష్యం అప్పుడే నేను చెప్తాను. దేవుని దృష్టిలో కులము కాదు, ఎవరమైనా పాపులమే. ఒక పాపిగా దేవుడు నన్ను ఎలాగ రక్షించాడు అంటే కులము గురించి ఆ బ్రాహ్మణులు నమ్ముకున్నారు అనే దానికంటే ఒక పాపిని దేవుడు ఎలాగ రక్షించారు అని మనం కనుక ఆలోచిస్తే, ఎందుకంటే క్రైస్తవ్యంలో మనకి తెలుసు కులాలు లేవు కదా.
అలాంటి నన్ను మరి దేవుడు ఎలాగ రక్షించారు అంటే, నా పేరు దేవునిలోకి రాకమునుపు గాయత్రి మధురిమ. సాధారణంగా బ్రాహ్మణ కుటుంబాల్లో చాలామందికి ఇట్లా ఈ గాయత్రి అనే పేరు పెడతారు. మా నాన్నగారు డాక్టర్ గారు ప్లస్ కవి కూడా కాబట్టి ఆయన మధురిమ అని కూడా ఆయన ఆ పేరు పెట్టారనమాట. గాయత్రి మధురిమ అని. నేను బ్రాహ్మణ కుటుంబంలో, విజయవాడ మా స్వస్థలము, ఆ బ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మించాను. దేవుడు నాకు అక్కడ జన్మనిచ్చారు. అయితే అక్కడ నేను జన్మించే సమయానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే, మా తాతగారు కూడా, ఆయన కూడా వైద్యులే, ప్రముఖ వైద్యులు, చాలా పేరు మోసిన డాక్టర్ గారు. అలానే మా యొక్క కుటుంబం కూడా చాలా విపరీతమైన ధన సమృద్ధి కలిగిన కుటుంబము. చాలా అంటే చాలా ధనం అనమాట. మాకు చాలా చాలా పెద్ద ఇల్లు ఉండేది, చాలా మంచి ధనం ఉండేది. ఇంట్లో ఎప్పుడు కూడా ఇది లేదు అన్నది ఉండేది కాదు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఇక అసలు దగ్గర దగ్గర పిల్లలమే ఒక 30 మంది ఉంటాం. ఇంకా అంటే ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా, ఆ రీతిగా మరి చాలా పెద్ద కుటుంబము, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఆ ఇంట్లో మా అమ్మగారు ఇంటికి పెద్ద కోడలు, మా నాన్నగారు పెద్ద కొడుకు. అయితే మరి అందరూ బ్రాహ్మణులాగానే ఆ ఇంట్లో కూడా ఆచార వ్యవహారాలు చాలా ఉండేవి. అలానే చాలామంది బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. నియోగులు అంటారు, ప్రథమ శాఖ నియోగులు మేము. అయితే బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, అలానే ఆచార వ్యవహారాలు కూడా ఉండేవి. తెల్లవారుజామున ఏదైనా పండగలు వస్తే పొద్దున పొద్దున్న లేచి 4 గంటలకు అట్లుగా ఇంట్లో పెద్దవాళ్ళైన వాళ్ళందరినీ, మగవాళ్ళందరినీ కూర్చోబెట్టి, చిన్నపిల్లలందరినీ కూర్చోబెట్టి మంగళహారతులు ఇచ్చి ఇదంతా చాలా ప్రక్రియ జరుగుతుంది. అప్పుడు మా ఇంట్లో ఉండే పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి వెనకాల బావి అవన్నీ ఉంటాయి కదా, చాలా పెద్ద బావి ఉండేది. ఆ బావి దగ్గర వాళ్ళు బాయిలర్ వేసి ఈ వేడి నీళ్ళకి సంబంధించినవన్నీ చేసి, వేడి నీళ్ళు అదే బావిలోంచి నీళ్లు తోడి, తర్వాత ఇంటి చుట్టుపక్కల శుభ్రం చేసి ఇవన్నీ చేస్తుంటే అప్పుడు నేను చాలా చిన్నదాన్ని. నేను మా అమ్మని అడిగేదాన్ని అనమాట. మా అమ్మని నేను ఎందుకని ఇట్లాగా మనమేమో ఇట్లా పెద్ద పెద్ద ఆర్భాటంగా ఇవన్నీ చేసుకుంటున్నాము, నలుగుబెట్టి స్నానం ఇవన్నీ, మరి వీళ్ళేమో మనకి ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు కదా, మరి వాళ్ళు ఎప్పుడు వెళ్ళి ఇవన్నీ చేసుకుంటారు, మరి వాళ్ళకి ఎప్పుడు పండగ, వీళ్ళు మనతోనే చాలాసేపు సమయాన్ని గడుపుతున్నారు కదా, మరి వాళ్ళు వెళ్ళి ఎప్పుడు ఇవన్నీ చేసుకుంటారు అంటే అప్పుడు మా అమ్మ అనింది, మనం ఇట్లానే ఉంటాము, వాళ్ళు అలానే ఉంటారు, మనదంతా అయిపోయినాక అప్పుడు వాళ్ళు ఇళ్ళకి వెళ్తారు అని. నాలో అప్పుడు చాలా సందేహం వచ్చేది, మరి మనము తెల్లవారుజామున చేసేటువంటి ఈ క్రియలన్నీ మరి నిజముగా వారు కూడా చెయ్యాలి కదా, మరి వారెందుకు లేటుగా చేస్తున్నారు, మనమెందుకు ముందుగా పొద్దున పొద్దున్నే చేస్తున్నాము. ఇలాగ నాకు చిన్నప్పటి నుంచి ఇలాంటి సందేహాలు ఉంటుండేవి.
ప్రతి దానిలో నాకు వ్యత్యాసం బాగా కనపడుతుండేది. ఇట్లా వీళ్ళెందుకు ఇలా ఉన్నారు, మేమెందుకు ఇలా ఉన్నాము, ప్రతి దానిలో కూడా అన్నమాట. అలా వ్యత్యాసం కనపడుతూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళను నేను అడుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా సులభంగా దాన్ని తీసి పరేసేవాళ్ళు అనమాట. అంటే నేను అడిగే ప్రశ్నలకి వాళ్ళు అంత సమాధానము చెప్పకుండా నీకేం తెలియదులే, జస్ట్ అలాగా చూస్తూ ఉండు చాలు అన్నట్టుగా మాట్లాడుతుండేవాళ్ళు. కానీ నాలో ఎందుకనో చాలా ప్రశ్నలు వస్తుండేవి. మరి మనుషులము అందరం ఇలాగ పుట్టాం కదా, కొంతమంది ఎందుకు అలా ఉన్నారు, కొంతమంది మీ ఎందుకని ఇలాగ ఉన్నాము, ఇలాంటి ప్రశ్నలు ఉదయిస్తూ ఉండేవి నాలో ఎప్పుడు కూడా. అయితే అలాంటి సందర్భంలోనే మరి ఎక్కడైతే ఏ విస్తారమైన ధనం ఉంటుందో మరి అక్కడే గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేము కొంచెం పెరిగి పెద్దవుతూ ఉన్నప్పుడు మా యొక్క తాతగారు, ఆయన కూడా వయసు మీద పడింది. వయసు మీద పడేటప్పటికి ఆయన కూడా రకరకాలైనటువంటి అనారోగ్యాలు వచ్చేసేటప్పటికి, పక్షవాతం కూడా వచ్చేటప్పటికి ఆస్తి గొడవలన్నీ కూడా మొదలైనాయి. మరి మా నాన్నగారు ఇంటికి పెద్ద కొడుకు, ఆయనకి వైద్యం చేయటం తప్ప ఇంకా వేరే ఏ యుక్తులు తెలియవు. ఇలా యుక్తిగా ఉండి కొంత ధనాన్ని మనం దాచుకోవాలి, కొంత ధనము మా నాన్నకి ఇవ్వాలి, అట్లా ఉండేది కాదు. చాలా కష్టించి పని చేసేవాళ్ళు. తెల్లవారి లేస్తే హాస్పిటల్ ఇల్లు, హాస్పిటల్ ఇల్లు తప్ప ఆయనకి వేరే లౌక్యం అన్నది తెలియదు. ఇలాగ డబ్బులు అన్నీ అలాగ ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో మా అమ్మగారు కూడా ఒకసారి అన్నారు, మొత్తము ప్రతి దానికి కూడా వెళ్ళి మామగారి ముందు చెయ్యి జాచాలంటే కొంచెం సిగ్గు అనిపిస్తుంది కదా, మీరు కొంత ధనాన్ని పక్కన పెట్టి మిగిలింది మీ నాన్నగారికి ఇవ్వచ్చు కదా అంటే, అది ఇక మొత్తము పెద్ద సంగతి అయిపోయి దానిని మా తాతగారు ఇంకొక మా అమ్మగారి వాళ్ళ నాన్నగారికి తెలియజేస్తే ఆయన వచ్చి, నేను ఇంటికి పెద్ద కోడలుగా నేను నన్ను పెట్టినప్పుడు నువ్వు చాలా విలక్షణంగా ఉండాలి కానీ ఇలాంటి బుద్ధులు నువ్వు కలిగి ఉండకూడదని ఆయన లెటర్ రాసి మా తాతగారికి చెప్పి, దయచేసి క్షమించండి నా కూతుర్ని అని చెప్పారనమాట. అయితే మాకు మా నాన్నగారికి ఉన్నటువంటి ఈ స్వభావం ఏమి లౌక్యం లేకపోవటం వలన మాకు ఈ ఆస్తులన్నీ చాలా ఎక్కువైపోవటం వలన మా తాతగారు ఎప్పుడైతే అనారోగ్య పరిస్థితిలో ఉన్నారో ఇక అసలు కష్టాలు మొదలైనాయి అన్నమాట. అప్పటి వరకు ఎంత విస్తారమైన ధనాన్ని మేము అనుభవించామో, ఇంటి చుట్టూతా కూడా అసలు పళ్ళ బుట్టలు కానీ ఏదైనా చాలా విస్తారంగా ఉండేవి. అప్పుడు మేము వెంటనే కట్టుబట్టలతో ఈ యొక్క ఆస్తి గొడవలు వచ్చేసి ఇక మా నాన్నగారిని, నీకు ఇక్కడేమీ భాగం లేదు, నీకు హాస్పిటల్ ఇస్తున్నాము, నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపో అన్నారు. అన్నాక మా నాన్నగారికి మరి మాట్లాడడం ఎక్కువ రాదు కాబట్టి కట్టుబట్టలతో మరి మేము నలుగురు పిల్లలము, నాకు ఒక అక్క ఇద్దరు తమ్ముళ్ళు, మా అమ్మ నాన్న, మేము కట్టుబట్టలతో బయటికి రావాల్సి వచ్చింది. అప్పుడు మా అమ్మగారి తమ్ముడు ఆయన అండదండలుగా ఉండి నేను సహాయం చేస్తాను, మీరేం దిగులు పడకండి అని చెప్పి మేము ఆ హాస్పిటల్కి వచ్చి, ముందంతా హాస్పిటల్ ఉండేది, వెనకాల ఒక చిన్న గది ఉండేది. ఆ గదిలో మేము సర్దుకుంటూ ఉండేవాళ్ళము. అప్పటి వరకు చూసిన విశాలమైన గదులు, చాలా విశాలమైనటువంటి భవంతి లాంటి ఇంట్లో నుంచి ఒక్కసారి ఇట్లాంటి రెండు గదులు ఇంటిలోకి రావటం అంటే చాలా ఏంటోగా అనిపించేది అనమాట. కానీ దేవాది దేవునికి కృతజ్ఞతలు, ఎందుకంటే అలాంటి జీవితాన్ని దేవుడు చూడటానికి అవకాశం ఇచ్చారు, ఇలాంటి జీవితం చూడటానికి కూడా దేవుని కృపను బట్టి అవకాశం ఇచ్చారు. అయితే అలాగ జరిగినప్పుడు మమ్మల్ని అక్కడే దగ్గర ఉన్న సెయింట్ యాంథనీస్ ఆర్సిఎం స్కూల్ అని ఉండేదన్నమాట. క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అది. ఆ స్కూల్లో మమ్మల్ని జాయిన్ చేశారు. అప్పుడు మాకు ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అప్పుడే నాకు యేసు ప్రభు అంటే ఏంటి అన్నది అక్కడే తెలిసింది. అప్పటి వరకు మా జీవితంలో యేసు ప్రభు అంటే మాకు తెలియదు. మా పెద్దవాళ్ళకి తెలుసు కానీ మాకు తెలియదు. అయితే ఇలాగ మేము స్కూల్కి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు మా యొక్క పూజలు పునస్కారాలు ఎంత దరిద్ర స్థితిలో ఉన్నా కూడా ఇవేమీ కూడా మారేవి కావు. ఇవి దరిద్రంలో ఉన్నాం కాబట్టి ఈ పూజలు మనం ఆపేసేయాలి, బాగా ధనవంతులుగా ఉన్నప్పుడు బాగా చేశాము ఇప్పుడు ఆపేయాలి అనేటువంటి అలాంటి కోరిక అన్నది అసలు పెద్దవాళ్ళలో ఎక్కడా వచ్చేది కాదు. ఎంతో నిష్ఠగా చేసేవాళ్ళు, ఇంకా అంతకుముందు కంటే ఎక్కువగా చేస్తుండేవాళ్ళు అనమాట ఇప్పుడైతే, ఎందుకంటే పరిస్థితులు బాగోగలేదు కాబట్టి. అలాంటి సమయంలో ఈ మేము ఇంద్రకీలాద్రి పర్వతము ఉండేది అక్కడ, ఆ దుర్గగుడి కిందనే మేము నివాసం ఉండేవాళ్ళము. బ్రాహ్మణ వీధి మేము ఉన్నది కూడా అప్పట్లో, అక్కడే నివాసం ఉండేవాళ్ళము. అయితే మా తాత ముత్తాతలందరూ కూడా దేవతల్ని ఆవాహన చేసుకున్న వాళ్ళు అనమాట. వాళ్ళు ఎంత ఆవాహన చేసుకునే వాళ్ళు అంటే ఇట్లా నుంచో అంటే నుంచో, కూర్చో అంటే కూర్చో, అట్లాంటి పరిస్థితుల్లో చేసుకున్న వాళ్ళు. ఒక పక్క చదువుల్లో చాలా నిష్ణాతులు, అలానే ఇటువైపు ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఇలాంటివన్నీ చేసేవాళ్ళు, వశీకరణం ఇట్లాంటివన్నీ కూడా చేసేవాళ్ళు. అయితే ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితి అంటే చివరికి దరిద్రము అన్నది ఎలాంటి పరిస్థితికి వెళ్ళిందంటే, మరి అంతకుముందు వరకు తిండికి ఏమాత్రం మాకు లోటు లేదు. కానీ ఇప్పుడు మరి నేను చెప్పినట్లుగా మా నాన్నగారికి ఎక్కువ లౌక్యం లేదు. ఎవరైనా పేషెంట్ వస్తే వాళ్ళ దగ్గర తగు మాత్రమే తీసుకునేవాళ్ళు. అది కూడా వాళ్ళని నోరు తెరిచి ఇంత ఇవ్వండి అనేవాళ్ళు కాదు, ఎంత ఇవ్వమంటారు డాక్టర్ గారు అంటే ఎంతో కొంత అనేవాళ్ళు. నేను అవన్నీ చూస్తుండేదాన్ని, మా నాన్నగారు ఎదురుగానే నేను హాస్పిటల్లో కూర్చొని అబ్జర్వ్ చేస్తుండేదాన్ని ఎలాగ ఈయన చేస్తున్నారు అని. చాలా సౌమ్యుడు ఆయన. అయితే మరి కుటుంబం ఎలా గడుస్తుంది, మా మామయ్య గారు సహాయం చేసినా కూడా మరి చదువులు ఇవన్నీ ఉన్నాయి, కుటుంబం గడవాలంటే కష్టం ఉండేది. అప్పుడు మా అమ్మమ్మ ఏం చేసేదంటే రాత్రిపూట అందరూ పడుకున్నాక విజయవాడలో కొబ్బరి బొండాలు బాగా విస్తారంగా అమ్ముతుంటారు కదా, అవన్నీ తాగి పడేస్తారు కదా కొబ్బరి బొండాలు. అప్పుడు మా అమ్మమ్మ ఏం చేసేదంటే ఒక పెద్ద గోతాం తీసుకొని రాత్రిపూట ఇట్లా పాపం తల మీద ముసుగు వేసుకొని, ఎందుకంటే మేము చాలా ప్రముఖమైన వాళ్ళము, ఫలానా డాక్టర్ గారు ఫలానా డాక్టర్ గారు అంటే ప్రతి ఒక్కరికి తెలిసిపోయేది. అందుకని ఆమె తలకి ముసుగు వేసుకొని గోతాం తీసుకొని రాత్రి బాగా చీకటి పడిపోయినాక 11-12 గంటలకి వెళ్ళి ఆ కొబ్బరి బొండాలన్నీ ఏరుకొని గోతాంలో వేసుకొని వచ్చేదనమాట.
వచ్చినాక ఇంటికి వచ్చి అవన్నీ తీసి దానిలో నుంచి కొబ్బరి తీసి బయట పెట్టేదనమాట. మా అప్పుడు మళ్ళీ బోండాలు తీసి పడేసేది. అయితే మా నాన్నగారు చాలా తిట్టేవాళ్ళు మా అమ్మమ్మని, ఎందుకని అలా చేస్తున్నా అంటే, మరి వాటిని ఆమె ఏం చేసేది, చక్కగా కడిగి ఒక పళ్ళెంలో పెట్టి మరుసటి రోజు మాకు భోజనంతో పాటు కొంచెం అవి కూడా ఇచ్చి బాగా కడుపు నిండా నీళ్లు తాగండి, ఆకలి వేయదు అని చెప్పేదనమాట. మరి నిజంగా అలా చెప్పాలి అంటే ఒక తల్లి కానీ ఎవరైనా కూడా మరి లోపల ఎంత వేదన ఉంటుందో కదా, బాగా మంచినీళ్ళు తాగండి, ఇది తినండి అని చెప్పేవాళ్ళు అనమాట. అట్లాంటి పరిస్థితి కూడా చూడటానికి దేవుని కృపను బట్టి సహాయం చేశారు. ఆ తర్వాత మరలా మేము స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా యూనిఫామ్ ఎట్లా ఉండేదంటే మొత్తము ఈరోజు యూనిఫామ్ బాగా చినుగులు ఉండి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసెంబ్లీలో ఉండిపోండి, మిగిలిన వాళ్ళందరూ క్లాసులకి వెళ్ళండి అని అనౌన్స్ చేస్తే ఆ చినిగిపోయిన యూనిఫామ్ కలిగిన దానిలో నేను కూడా ఉన్నానన్నమాట. ఎంత అంటే ఇంకా అసలు ఇట్లా చూస్తే ఇంక ఇక్కడ కుట్టలేదు అన్నట్టుగా ఉండేది, అన్నీ మొత్తము కుట్లే అనమాట. చేతితో కుట్లు వేసుకొని యూనిఫామ్ వేసుకొని వెళ్ళిన రోజు అనమాట. అయితే అప్పుడు వాళ్ళు వచ్చి, సిస్టర్ వచ్చి, నేను మిషనరీ స్కూల్లో చదివాను కదా, ఆ సిస్టర్ గారు వచ్చి ఎందుకని మీరు ఇలా ఉన్నారు, ఏం చేస్తారు మీ నాన్న అంటే, మళ్ళా పేరుకి మా నాన్న ఏమిటి డాక్టర్, మా నాన్నగారు డాక్టర్ అండి అంటే, మరి డాక్టర్ గారు అమ్మాయి అయ్యి ఉండి నువ్వు ఇంత చినిగిపోయిన బట్టలు ఎట్లా వేసుకున్నావు అంటే, తెలియదు కదా, మేము చిన్నవాళ్ళం అప్పుడు, అంత జ్ఞానం లేదు, అలా నుంచున్నా నేను అంతే. కానీ నాలో ఏమీ బాధ లేదు, నా తల్లిదండ్రుల్ని గురించి నేనేమీ వ్యసన పడలేదు, నాకేమీ బాధ లేదు. ఎందుకంటే నేను అన్ని దశలు చూసి వచ్చాను, నాలో ఆ యొక్క అవగాహన ఉన్నది. ఎందుకని ఈరోజు ఇలా ఉన్నాం మనము అన్న మీద నాకు అవగాహన ఉంది కాబట్టి నాకేం బాధ కలగలేదు. వెళ్ళిపోయినాక ఇంటికి వెళ్ళి కూడా నాకు చెప్పాలనిపించలేదు, కానీ మా అమ్మకి నేను చెప్పాను ఇలా జరిగింది అంటే చాలా బాధపడింది. తర్వాత దేవుని కృపను బట్టి ఎవరో సహాయం చేస్తే మరి ఆ యూనిఫామ్ కుట్టించుకోవటం జరిగింది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మరి చూడటానికి దేవుడు సహాయం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాగా తీర్మానం చేసుకున్నాను అనమాట. నేను చాలా కష్టపడి చదవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, కుటుంబాన్ని చూసుకోవాలి అని బాగా తీర్మానం చేసుకున్నా. ఎలాంటి పరిస్థితులు ఉండేవంటే మాకు కనీసము చదువుకోవాలంటే మంచిగా ఇంట్లో ట్యూబ్ లైట్ ఉండేది కాదు, ఒక చిన్న బల్బు ఉండేది, అది కూడా బల్బు మాడిపోతే కష్టమయ్యేది. అప్పుడు ఏం చేసేవాళ్ళమంటే వీధి దీపాలు చాలా పెద్దగా ఉండేవి. పెద్దగా ఉన్న వీధి దీపం దగ్గర మేము ఇంట్లో నుంచే ఇలాగ బుక్ పెట్టుకుంటే కనిపిస్తూ ఉండేదన్నమాట. అలా చదువుకున్నాం అనమాట. తర్వాత తర్వాత ఈ రీతిగా నేను 10th క్లాసులోకి వచ్చాను. 10th క్లాస్లోకి వచ్చినాక అందరూ ఏదైతే చేస్తారో మరి మా ఇంట్లో మా యొక్క దినచర్య, మా అమ్మమ్మ గారు మమ్మల్ని చాలా మంచి క్రమశిక్షణతో పెంచారు. ఎలాగ పెంచారు అంటే తెల్లవారుజామున మేము లేవాలా, 5 గంటలకు అట్లాగ లేవాలి. లేచిన తర్వాత ఒక గంట సేపు మేము చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మరలా వెంటనే మేము స్నానం అవన్నీ చేసి ఈ భగవద్గీతలో నుంచి కొన్ని శ్లోకాలు ఇంకా వేరే వేరే కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా మేము చాలా బిగ్గరగా చదవాలన్నమాట. ఎట్లా అంటే నోరు ఎంత సాగుతుందో అంత బిగ్గరగా, కనీసము పక్కన 4-5 సందులకి వినపడుతుంది అనమాట. నలుగురు పిల్లలము అంత బిగ్గరగా మేము అవి చదివేవాళ్ళము. ఒక గంట సేపు అవన్నీ అయిపోయినాక అప్పుడు మాకు రాత్రి ఉన్న అన్నంతో కొంచెం ఏదో పెట్టేసి స్కూల్కి వేరే యూనిఫామ్ వేసుకొని వెళ్ళేవాళ్ళము. తర్వాత ఇంటికి రాగానే మా దినచర్య మరలా మేము ఆ యూనిఫామ్ తీసేసి మరలా స్నానం చేసి ఆ యోగాసనాలు అవన్నీ ఉంటాయి, అవన్నీ వేయించేది మాతో. అవన్నీ అయిపోయినాక మరలా మేము కూర్చొని ఒక గంట 2 గంటలు చదువుకున్నాక మరలా మేము తినే ముందు మరలా ఈ శ్లోకాలన్నీ చెప్పాలి గట్టిగా. చెప్పిన తర్వాత అప్పుడు మాకు భోజనం పెట్టేది. మా భోజనం అయినాక మళ్ళీ ఒక పావు గంట నడిపించేది అనమాట. అటు ఇటు నడవాలి భోజనం అయినాక. అప్పుడు మేము పడుకోవాలి. పడుకునేటప్పుడు కూడా ఏదన్నా గుసగుసలు మాట్లాడుకున్నా తిట్టేదనమాట, వెంటనే నిద్రపోవాలి అనేసి. ఈ రీతిగా ఒక క్రమశిక్షణ ఆమె మా జీవితంలో ఏర్పాటు చేసింది. మరి అలాగ నేను 10th క్లాస్కి వచ్చినాక మా స్కూల్లో కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే గ్రూప్గా కూర్చొని ప్రార్థన చేసేవాళ్ళు అనమాట. 10th exams దగ్గర పడుతున్నాయి కదా, అప్పుడు నేను కూడా ఎగ్జామ్స్ పరీక్షలు దగ్గర పడుతున్నాయి కాబట్టి నేను కూడా వాళ్ళతో కూర్చొని ప్రార్థన చేసేదాన్ని. ప్రార్థన అంటే ఏం లేదు, నా ప్రార్థన అంతా స్వార్థం అనమాట. పరీక్ష పాస్ అవ్వాలి, మంచిగా పాస్ అవ్వాలి. మళ్ళీ ఇంటికి వచ్చి నేను నా పూజలు ఇవన్నీ నేను ఎక్కడ ఆపేదాన్ని కాదు, చాలా నిష్టగా చేసేవాళ్ళము. ఇవి ఎక్కడ ఈ టైం కూడా అటు ఇటు అయ్యేది కాదు. మరి ఇలాగ జరిగినాక 10th class అయిపోయింది. దేవుని కృపను బట్టి నేను చదువుకున్నాను, ఎంఎస్సి బీఈడి చేశాను. చేసినప్పుడు మాకు నేను వెంటనే లెక్చరర్గా కూడా ఉద్యోగము జాయిన్ అయ్యాను. మ్యాథమెటిక్స్ నేను చెప్పేది లెక్కలు చెప్తాను లెక్చరర్గా. అయితే మాకు ఒక గురువు గారు ఉండేవాళ్ళు. ఆ గురువు గారు ఇందాక పొద్దున మా పిన్ని గారు చెప్పినట్టుగా ఫ్యామిలీ ఫ్రెండ్ అని, ఆ గురువు గారు కూడా అంటే మంత్రము అది ఇస్తుండేవాళ్ళు. ఆయన చాలా మంచి పండితుడు. ఆయన మాకు ఒక మంత్రము ఇస్తుండేవాళ్ళు. ఆ మంత్రము మేము ఎలాగ సాధన చేస్తున్నాము అనేసి మధ్య మధ్యలో అడుగుతుండేవాళ్ళు అనమాట. దాన్ని గురించి మేము కొన్ని చెప్పిన తర్వాత మరలా ఇంకొక మంత్రం ఇచ్చేవాళ్ళు, తర్వాత ఇంకొక మంత్రము అట్లా ఇస్తుండేవాళ్ళు. అలా ఇస్తున్న క్రమంలో ఒకసారి ఏమైందంటే ఆయన కొన్ని నెలలు మా ఇంటికి రాలేదు. 96వ సంవత్సరం గురించి నేను చెప్తున్నానండి. 96వ సంవత్సరంలో కొన్ని నెలలు మా ఇంటికి రాలేదు. తర్వాత తిరిగి ఆయన మా ఇంటికి 96 డిసెంబర్ నెలలో వచ్చారనమాట. 96 డిసెంబర్ నెలలో వచ్చినప్పుడు మా అమ్మగారు అందరూ అడిగారు, ఎందుకని మాస్టారు ఇన్ని రోజులు మీరు రాలేదు, కారణం ఏంటి అంటే, అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఆయన విజయవాడ నుంచి ప్రతిరోజు గుంటూరుకి ప్రయాణం చేసేవాళ్ళు. ఎందుకంటే గుంటూరులో వాళ్ళ అమ్మ ఉన్నది. ఈ గురువు గారు ఎవరైతే ఉన్నారో ఈయన పెళ్లి కూడా చేసుకోకుండా దేవుని కొరకు అంటే ఆ పాత వాటి కొరకు అలాగ ఉండిపోయాడు ఆయన. అయితే ఆయన వాళ్ళ అమ్మగారి గురించి ప్రతిరోజు ప్రయాణం చేసేవాళ్ళు విజయవాడ నుంచి గుంటూరుకి. అయితే ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు గుంటూరుకు వెళ్ళే దారిలో ఆ బస్సులో ఒక కరపత్రం కనపడిందంట ఆయనకి. కరపత్రం కనిపిస్తే ఆయన ఇన్ని రోజులు ఏవేవో చేశా కదా, ఏంటి కరపత్రం గురించి చూద్దాము అనేసి తీసుకొని చదివారనమాట. చదివితే అందులో అంతా కూడా యేసు ప్రభు గురించి వ్రాయబడి ఉన్నది. అప్పుడు ఆయన అనుకున్నారట, సరే ఆయన చాలా పండితుడు, చాలా చాలా పుస్తకాలు చూశారు, చాలా రకరకాలైనటువంటి సాధనలన్నీ చేశారు, భక్తి మార్గము ఇట్లాంటివి చాలా ఉంటాయి హిందూయిజంలో, అవన్నీ కూడా చాలా సాధన చేసిన మనిషి. అప్పుడు ఆయన అనుకున్నారంట, నేను నా జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఇవన్నీ సాధన చేశాను కదా, ఒకసారి ఈ కరపత్రంలో ఉన్న విషయాన్ని గురించి కూడా నేను పరిశీలిస్తే బాగుంటుంది అని ఇంటికి వెళ్ళి గది తలుపులు వేసేసుకొని దేవాది దేవునికి ప్రార్థన చేశారట. యేసుప్రభ మీరే దేవుడా ఏంటి అని మామూలుగా కూర్చొని మామూలుగా అడుగుతూ ఉంటే ఆయన చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఆ రూమ్ అంతా ఒక పెద్ద వెలుగుతో నిండిపోయింది. చాలా వెలుగుతో నిండిపోయే యేసు ప్రభు ఆయనతో మాట్లాడటము ఇవన్నీ జరిగినాయి. ఇది చాలా త్వర త్వరగా ఆయన జీవితంలో సంఘటనలు జరిగినాయి. ఇంకా ఆయన యేసు ప్రభుని తన సొంత రక్షకునిగా అంగీకరించి అప్పటి వరకు చేసినటువంటి పూజ పునస్కారాలు, మంత్రాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మొత్తానికి స్వస్తి చెప్పేసి ఇక ఎవరెవరికైతే ఆయన ఇవన్నీ చెప్పారో ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఆయన ఇట్లా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, అవన్నీ నేను వదిలేస్తున్నాను అని చెప్పడం జరిగింది. అట్లాగా అదే పరిణామంలో మా ఇంటికి కూడా వచ్చి ఈ మాట చెప్పారనమాట. ఇట్లాగా మరి నేను యేసు ప్రభువుని అంగీకరించాను. మరి అప్పటికి కూడా మా యొక్క కుటుంబము 96 సంవత్సరంలో కూడా మా కుటుంబము అప్పటికి కూడా చాలామందికి తెలుసు, ఫలానా డాక్టర్ గారు, ఫలానా డాక్టర్ గారు మనవరాలు, ఇట్లాగా చాలామందికి తెలుసు. సో అప్పుడు ఏమని అన్నారంటే ఆయన, మరి మీ కుటుంబం చాలా పేరు గల కుటుంబం కదా, మరి ఇప్పుడు నేను కనుక మీ కుటుంబంలో మరి ఇవన్నీ చెప్తే మరి మీకు ఏమవుతుందో నాకు తెలీదు, నేనైతే ఇంక నుంచి మీకు మంత్రం చెప్పను, ఏమి చెప్పను, నేను కంప్లీట్గా నిర్ధారణ చేసుకున్నాను, యేసు ప్రభుని మాత్రమే నేను వెంబడిస్తాను, మీ ఇష్టము అని మాకు వదిలేశారు. అంటే మమ్మల్ని ఎవరు కూడా బలవంతము చెయ్యలేదు, దేవునిలోకి రావాలి, యేసు ప్రభువునే నమ్ముకోవాలి అని మా కుటుంబాన్ని ఎవ్వరూ బలవంతము చెయ్యలేదు. ఆయన నిర్ణయాన్ని మాకే వదిలేశారు. అప్పుడు మా అమ్మగారు ఏమన్నారంటే, ఇప్పటి వరకు మీరేం చేశారో మేము అదే చేశాం కదా, మీరేం మంత్రం చెప్పారో అదే చేశాం కదా, ఇప్పుడు కూడా మీరేం చెప్తే మేము అదే చేస్తాము అనేసి గబగబా ఇట్లా ముసుగు వేసేస్తుంది. నేను ఆమె వైపు చూసి ఏమన్నానంటే, ఏమైంది నీకు, ఇంత బతుకు బతికి చివరికి కిరస్తాని బతుకు బతుకుతావా అన్నా నేను. అన్నాక ఆమె అనింది, ఏమైందిలే ఎవరికి తెలియదు కదా అనింది. అన్నాక మేమేమి ఇలాగ మాట్లాడుకుంటే అప్పుడు ఆయన అన్నారు, మరి ప్రార్థన చేద్దామా అంటే చేయమంది మా అమ్మ. చేయమంటే ఆయన ప్రార్థన చేస్తున్నారు. చేస్తుంటే నాకు చాలా నవ్వు వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నా భాష చాలా మారిపోయింది, కానీ కృష్ణా జిల్లాలో విజయవాడలో ఉన్నప్పుడు బ్రాహ్మణ కులంలో ఉన్నప్పుడు భాష ఒక రకంగా ఉంటుంది. ఆ భాష నుంచి ఇప్పుడు సమాధానము ఇట్లాంటి మాటలు ఒక ఒరవడి ఉంటుంది మనకి. ఈ ఒరవడిలో ఆయన ప్రార్థన చేస్తుంటే నాకు బాగా నవ్వు వస్తుంది. ఎందుకు అంత నవ్వు వస్తుంటే ఆయన ఏమన్నారంటే, ప్రార్థన చేస్తూనే, ప్రభువా ఆమె ఎందుకనో తెలియదు, ఆమె నవ్వుతుంది, దయతో ఆమెను క్షమించి ఈ ప్రార్థన సరిగ్గా జరగటానికి సహాయం చేయండి అని ఆయన చెప్తే అప్పుడు నాకు కొంచెం సిగ్గేసింది అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక బోధించే దానిలో ఉన్నాను, టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను, నేను 10 మందికి చెప్పాలి కానీ చెప్పించుకోకూడదు అని ఒక విజ్ఞత కలిగి వెంటనే సర్దుకున్నాను. సర్దుకున్న ఈ ప్రార్థన అయిపోయినాక అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇక నుంచి మీరు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రార్థన చేసుకోండి, దానికి ఏదో మీరు మడిగట్టుకోవాలి అంటే బ్రాహ్మణులు ఉంటాయి కదా, మడిగట్టుకోవాలి, స్నానం చేయాలి, ఇట్లాగ చాలా ఉంటాయి, అవేమీ లేవు, మీకు ఎప్పుడు ప్రార్థన చేసుకోవాలనిపిస్తే అప్పుడు చేసుకోండి అని మాకు ఒక కొత్త నిబంధన పుస్తకం ఇచ్చారు. బ్లూ కలర్తో ఉంటుంది కదా, నీలం రంగు కవర్తో ఆ పుస్తకం ఇచ్చారు. ఇచ్చి చదువుకోండి దీన్ని అని కొన్ని చూపిస్తే మాకు బాగా విపరీతంగా మమ్మల్ని ఆకర్షించినటువంటి వాక్యం ఏంటి అంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి తెరవబడును, వెదుకుడి దొరుకును. ఆ మాట మమ్మల్ని బాగా ఆకర్షించింది. ఆత్మ సంబంధంగా కాదు మమ్మల్ని ఆకర్షించింది, లోక సంబంధంగా దాని అర్థం మేము తీసుకొని చాలా ఆనందభరితులం అయ్యామన్నమాట. ఇంకేముంది, ప్రార్థన చేద్దాం సమయం దొరికినప్పుడల్లా అనేసి మేము అనుకున్నాము. అయితే ఈ విషయము మా నాన్నగారికి తెలియదు, మా అమ్మమ్మ గారికి కూడా తెలియదు. మరి మా ఇంట్లో మరి పరిస్థితులను బట్టి మా పిన్ని గారు, మా అమ్మమ్మ, మేము నలుగురు పిల్లలము, అలానే మా అమ్మ నాన్న ఇంతమంది ఉండేవాళ్ళము. అయితే వీళ్ళల్లో మరి మా తమ్ముళ్ళకి తెలియదు, మా అమ్మకి మా నాన్నకి తెలియదు, అలానే మా అమ్మమ్మకి తెలియదు. మేము నలుగురము, మా అక్క, నేను, మా పిన్ని, తర్వాత మా అమ్మగారు, మేము కలిసి ఎవరు లేనప్పుడు చూసి ఒక గదిలోకి వెళ్ళిపోయి ఇంకేం చేసేవాళ్ళం అంటే ఒక క్యాండిల్ వెలిగించేసి ఒక మేరీమాత యేసు ప్రభు కలిగిన ఫోటో ఒకటి ఎక్కడో సంపాదించాము. ఆ ఫోటో పెట్టి ఆ నందివర్ధన పూలు చుట్టూతా మంచిగా అలంకరించి, ఇది వరకు దీపారాధన బదులుగా ఇప్పుడు కొవ్వొత్తి ఆరాధన అనమాట. కొవ్వొత్తి పెట్టి ఆ ఫోటోని చూసి చాలా మురిసిపోతా మురిసిపోతా ఇంకా మేము ప్రార్థన మొదలు పెట్టేవాళ్ళము. ఏంటి మా ప్రార్థన అంటే, మరి అప్పటికి మాకు పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు. మరి నా వరకు అయితే నేను బాగానే ఉన్నాను, ఎందుకంటే నేను సంపాదిస్తున్నాను, మంచిగా కాలేజీలో వర్క్ చేస్తున్నాను. పొద్దున్న 7 గంటలకి నా యొక్క పనులు మొదలు పెడితే రాత్రి 9 వరకు కూడా నేను బోధిస్తూనే ఉండేదాన్ని. పొద్దున ఒక కాలేజీ, మధ్యాహ్నం ఒక కాలేజీ, సాయంత్రం ప్రైవేట్లు, అట్లాగా నేను ఇలాగ చేస్తూనే ఉండేదాన్ని. మరి నా వరకు లోటు లేదు, ఇండ్లు కూడా ఇప్పుడు ఇదివరకటి పరిస్థితుల్లో లేదు, దేవుని కృపను బట్టి మరి మంచిగానే ఉంది, పర్వాలేదు, ఎవరిని ఒక చేయి జాపి అప్పు అడుగునే పరిస్థితి లేదు, మంచిగానే జరుగుతోంది. అప్పుడు ఇంకా మా కోరికలు ఏమున్నాయి, పెళ్ళిళ్ళు అవ్వాలి, మా తమ్ముళ్ళు సెటిల్ అవ్వాలి, మా ఫాదర్ హాస్పిటల్కి చాలామంది రావాలి, రోగులు బాగా రావాలి, ఇట్లాగ ఇవన్నీ చెప్పి చెప్పినాక ఇంకా మాకు అలసట వచ్చేసినాక యేసునామమును ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, అయిపోయింది. అది మా ప్రార్థన అన్నమాట. ఇలా చేస్తున్నాము. మరలా కొన్ని రోజులకి గురువుగారు వచ్చారు. వచ్చి ఏం ప్రార్థన చేస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నామని చెప్పాము. ఏం చేస్తున్నారని అడిగితే ఈ విషయాలు చెప్పామన్నమాట. చెప్తే ఆయన సరే అనేసి ఇంకే ఏమనాలో తెలియక ప్రార్థన చేస్తూ చేస్తూ ఆయన ఏమన్నారంటే, చాలా ప్రార్థన చేశారు, దానిలో దేవుని కృపను బట్టి నాకు దేవుడు ఒక మాటని ఇచ్చారు. ఏంటి అంటే, దేవా వీరికి ఆత్మ సంబంధమైన జ్ఞానమును కలుగచేయండి, ఆత్మ సంబంధమైన జ్ఞానమును కలుగచేయండి. చాలా ప్రార్థన జరిగింది. ఆ మాట నాకు పట్టుకునేటట్టుగా దేవుడు కృప చూపించారు. ఇంకా నేను ఆయన వెళ్ళిపోయినాక ఏం చేశానంటే, నాకు ఉన్న లెక్కల పరిజ్ఞానము లాగి పీకి చేస్తూ ఉంటాం కదా లెక్కల్లో, అట్లనే నేను ఈ మాట పట్టుకొని ఏం చేశానంటే ఆత్మ సంబంధమైన పరిజ్ఞానము అనేసి ఇంకా రాత్రి అందరు పడుకున్నాక నేను ఒక రూమ్లో సిట్అవుట్ ఉండేది అక్కడ, ఆ సిట్అవుట్లో పడుకొని ఇంకా నేను ఆలోచిస్తున్న ఆకాశం వైపు చూస్తా, ఆత్మ సంబంధమైన జ్ఞానం అంటే ఏమిటి ప్రభా, మరి నన్ను చిన్నప్పుడు అమ్మమ్మ పిల్లల్ని తీసుకొని రకరకాల గుడులకు తీసుకెళ్ళినప్పుడు ఆ రోజుల్లో గుడుల్లో ప్రవచనాలు చెప్తూ ఉండేవాళ్ళు. చిన్మయ మిషన్ వాళ్ళు, తర్వాత జిఆర్ స్వామి గారు, ఇట్లాగా రకరకాలైనటువంటి వ్యక్తులు, బ్రహ్మకుమారీస్, ఇట్లాగా మమ్మల్ని అన్నిటికీ తీసుకెళ్ళేది మా అమ్మమ్మ. నేను ఆ ప్రవచనాలని చాలా శ్రద్ధగా వింటుండేదాన్ని. చాలా పుస్తకాలు చదివా నేను. ఇంటర్మీడియట్ చదివేటప్పుడే నేను ఇందిరా పార్క్ దగ్గర ఉన్న రామకృష్ణ పఠంలో సన్యాసినిగా వెళ్ళిపోదాము అనేసి కూడా తీర్మానం చేసుకున్నా. 4 రోజులు ఉన్న తర్వాత నాకు కొన్ని పద్ధతులు నచ్చక వారు రామకృష్ణ పరమహంస చెప్పినట్టు చేయకుండా రామకృష్ణ పరమహంస దేనికైతే వ్యతిరేకో ఒక విగ్రహము రామకృష్ణ పరమహంసదే పెట్టేసి దానికే పాలాభిషేకము నెయ్యి అభిషేకం అన్నీ చేస్తుంటే మనసు చలించింది. ఆయన రాసిన పుస్తకంలో ఇవేమీ లేవు, కానీ వీళ్ళేంటి రామకృష్ణ స్తోత్రం అని చదువుతున్నారు అని నేను చెప్పాను. ఇది నేను వెతికే స్థలము ఇది కాదు అని చెప్పి తిరిగి వచ్చేయటం అయింది. నాకు ఈ సంఘటనలన్నీ కూడా గుర్తొస్తున్నాయి అన్నమాట. అలానే నా యొక్క స్నేహితులు క్రైస్తవ స్నేహితులుగా లేరు కానీ పరిచయస్తులు అంతే. నా స్నేహితులు అంటే వేరే కులం వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు ఉండరు. అయితే వాళ్ళ మాటల్లో ఎక్కువగా యేసు ప్రభు గురించి వాళ్ళు చెప్తుండేవాళ్ళు నేను స్కూల్లో చదువుకున్నప్పుడు. అలానే నేను పీజీ చదివేటప్పుడు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు కూడా అప్పుడు కూడా కొంతమంది ఈ క్రైస్తవులు దేవుని గురించి చాలా ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు. నన్ను ఒక అబ్బాయి కూడా అడిగాడు, మధురిమ నిజంగా చెప్పు, గుండె మీద చేసుకొని చెప్పు, నీ దేవతలు ఎప్పుడైనా నీతో మాట్లాడేనయ్యా? కానీ యేసు ప్రభు అలాంటి దేవుడు కాదు. యేసు ప్రభు జీవము కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు, నువ్వు ఎప్పటికైనా ఆలోచించు అని. నాకు ఈ మాటలన్నీ గుర్తుకు వస్తూ ఉన్నాయి. అందుకనే నాకు చాలా సందర్భాల్లో అనిపిస్తుంది, మనము అన్యులతో మాట్లాడే ప్రతి మాట కూడా అప్పటికి వారు దానిని ఏకీభవించకపోవచ్చు, కానీ వారు ఇంటికి వెళ్ళినాక లేదా ఏదో కొన్ని సందర్భాల్లో వాళ్ళకి మన మాటలు ఖచ్చితంగా గుర్తు వస్తాయి. మరి నాకు దేవుడు ఆ మాటలన్నీ గుర్తుకు వచ్చేటట్లుగా సహాయం చేశారు. అప్పుడు నాకు ఒకటే అనిపించింది అనమాట, వారు క్రైస్తవులు దేవుణ్ణి తమ సొంత కుటుంబ సభ్యునిలాగా వాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ నేనైతే మరి ఆ దేవతను ఎవరినైనా కానీ నేను అలాగ నేను చేసుకోలేవట్లా, అలాగ లేదు, చాలా భయమో లేకపోతే ఏదో చాలా దూరం ఉంది. నాకు బాధ వచ్చినా కష్టం వచ్చినా నేను ఏడ్చుకోవాలి అంటే నా అంతటి నేను ఏడ్చుకోవాలి, ఆత్మహత్య చేసేసుకోవాలి అనుకున్నా కూడా నా తల్లిదండ్రుల్ని చూసి నేను కంట్రోల్ చేసుకోవాలి అని అట్లాగా నేను అనుకోవాలి తప్ప నన్ను ఓదార్చే దేవత దేవుడు నాకు కనపడలేదు. కానీ ఈ క్రైస్తవులు మాట్లాడేటప్పుడు నా సహోదరి, నా యొక్క ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే నా కలీగ్స్ అవ్వచ్చు, తోటి సహోద్యోగులు అవ్వచ్చు, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దేవుని గురించి ఎట్లాగా అంటే ఆయన వారి యొక్క కుటుంబ సభ్యుడు, ఆ కుటుంబ యజమాని, ఎంతో సంతోషంతో వారు తమ కష్టాల్ని బాధల్ని చెప్పుకోవటము, ఆ దేవాది దేవుడు వారికి సలహాలు సూచనలు ఇవ్వటము, ఇలాగ మాట్లాడుకుంటాము, ఇవన్నీ కూడా నాకు ఆ సందర్భంలో గుర్తొచ్చినాయి. ఇక నేను దేవుణ్ణి అడుగుతున్నాను, దేవాది దేవా యేసుప్రభువా, నిజంగా ఈ మాట అర్థము ఆత్మ సంబంధమైన జ్ఞానము అంటే నాకు అది చాలా ఇష్టంగా అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు నేను కనుక క్రైస్తవం నుంచి, హైందవ్యం నుంచి క్రైస్తవ్యానికి